హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే హైదరాబాద్లోని అతి పెద్ద హనుమంతుని విగ్రహం చూడబోతున్నాం ఫ్రెండ్స్. అది వచ్చేసి ఎక్కడ అంటారా, అది వచ్చేసి మన హైదరాబాద్ Dhoolpetలో ఫ్రెండ్స్. ఈ గుడి పేరు వచ్చేసి friends Aakash Puri Hanuman temple friends. ఇది ఆకాష్ పూరి హనుమాన్ టెంపుల్. ఇది వచ్చేసి మన హైదరాబాద్ Dhoolpetలో ఉంది ఫ్రెండ్స్. చాలామందికి తెలియదు ఫ్రెండ్స్ ఈ గుడి గురించి. పదండి చూపిస్తాను. ఈ విగ్రహం పొడుగు వచ్చేసి ఫ్రెండ్స్ యాభై ఒక్క అడుగులు. ఈ గుడి వచ్చేసి కొండ పైన ఉండింది ఫ్రెండ్స్. భూమి నుంచి ఏడు వేల అడుగుల ఎత్తులో ఉంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్ Dhoolpetలో. ఈ విగ్రహం పొడుగు వచ్చేసి ఫ్రెండ్స్ యాభై ఒక్క అడుగులు. హైదరాబాద్లోనే అతిపెద్ద ఎత్తైన హనుమంతుని విగ్రహం ఇక్కడే ఉంది. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, రామాయణంలో హనుమంతుడు గుండెని చీల్చుకుని రాముడిని సీతని ఎలా చూపిస్తాడో సేమ్ అలాగే ఈ విగ్రహాన్ని రూపొందించారు ఫ్రెండ్స్. హనుమంతుని విగ్రహం ఎదురుగానే శివుని రూపాలతో ఒక చిన్న విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ముఖ శివలింగం అంటారు. మీరు చూడొచ్చు. ఇది హనుమంతుని విగ్రహం ఎదురుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పంచముఖ శివలింగం, మీరు చూడొచ్చు. ఈ గుట్ట పైన ఫ్రెండ్స్ ఒకప్పుడు చిన్న విగ్రహం ఉండేది, హనుమంతుని విగ్రహం. ఈ చిన్న విగ్రహాన్ని ఇలా భారీ విగ్రహంగా రూపొందించారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ విగ్రహాన్ని అయితే రూపొందించారు ఫ్రెండ్స్. దీని పక్కనే ఒక చిన్న నందీశ్వరుని విగ్రహాన్ని కూడా పెట్టారు ఫ్రెండ్స్. నందీశ్వరుడు మీకు కనిపిస్తాడు, చూడొచ్చు మీరు. ఈ హనుమంతుని విగ్రహం ఎదురుగానే ఇది కూడా మీకు కనిపిస్తుంది. ఈ గుడిని వచ్చేసి ఫ్రెండ్స్ ఆకాష్పురి హనుమాన్ టెంపుల్గా పిలుస్తారు. ఈ టెంపుల్లోనే యాభై ఒక్క అడుగుల అతి పెద్ద విగ్రహం ఉంది. ఇది మంచి పర్యాటక ప్రాంతం ఫ్రెండ్స్. సాయంత్రం మంచి సిటీ వ్యూ కనిపిస్తుంది మీకు ఈ గుట్టపై నుంచి చూస్తే. సిటీ మొత్తం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ గుడి టైమింగ్ వచ్చేసి ఉదయం నాలుగు నుంచి పది వరకు, సాయంత్రం ఆరు నుంచి రాత్రి పది వరకు ఫ్రెండ్స్. సిటీ మొత్తం కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఈ గుట్టపై నుంచి చూస్తే సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుంది.
ఇది హైదరాబాద్ Dhoolpetలో ఉంది ఫ్రెండ్స్. నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా పెడతాను, మీరు తప్పకుండా విజిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీరు హనుమంతుని గుండెని చీల్చుకొని రాముని సీతను చూపిస్తున్నట్టు ఇందులో కనిపిస్తుంది. చాలా కష్టపడి ఈ గుడిని అయితే కట్టారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత పెద్ద గుట్ట మీద ఇలాంటి విగ్రహం కట్టడం చాలా అసంభవం. ఈ గుడిని వచ్చేసి ఆకాష్పూరి హనుమాన్ టెంపుల్గా నామకరణం చేశారు. యాభై ఒక్క అడుగుల భారీ హనుమంతుని విగ్రహం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే మీరు చూడొచ్చు. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఊరేగింపు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది హైదరాబాద్లో, హైదరాబాద్ Dhoolpetలో. ఇక్కడైతే ఒకప్పుడు చిన్న విగ్రహం ఉండేది ఫ్రెండ్స్. ఈ చిన్న విగ్రహ స్థానంలోనే యాభై ఒక్క అడుగుల భారీ వినాయ హనుమంతుని విగ్రహాన్ని కట్టారు ఇక్కడ. మీరు తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రాత్రిపూట సాయంకాలం ఆరు నుంచి రాత్రి పది వరకు అయితే ఈ గుడి తెరిచి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గుడి వచ్చేసి హైదరాబాద్లో మంచి పర్యాటక ప్రాంతం. ఇక్కడ two wheeler four wheeler parking కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ two wheeler four wheeler parking కూడా ఉంది. మీరు తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి తెలియదు ఈ Dhoolpetలో ఈ గుడి ఉన్నట్టు. Aakash Puri Hanuman temple city view అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ రాత్రిపూట ఫ్లాట్ లైట్ వెలుగులలో. ఈ వీడియో నచ్చితే కనుక మీరు తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు సిటీ వ్యూ చూడొచ్చు, చాలా ప్రశాంతంగా ఎలా ఉందో. ఈ గుడి వచ్చేసి ఫ్రెండ్స్ Dhoolpetలో ఉంది. ఆకాష్పూరి హనుమాన్ టెంపుల్ అంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.